హాయ్ అండి, welcome to our channel Nagalakshmi Talks. ఈరోజు మా తాతయ్య నాయనమ్మకి పెట్టుకుంటున్నాము. అదిగోండి తాతయ్య నాయనమ్మ. తాతయ్య చనిపోయి 40 సంవత్సరాలు అవుతుంది, నాయనమ్మ చనిపోయి 20 సంవత్సరాలు అవుతుంది అనమాట. ఇద్దరు కలిపి అమ్మ పెడుతుంది. తాతయ్య డిసెంబర్ 15 చనిపోయారు, నానమ్మ వచ్చేసి జనవరి 26. అందుకని మాలో కొంచెం చనిపోయిన టయానికి తిథి ప్రకారం కాకుండా ఎక్కువ పెడతారనమాట. తక్కువ పెట్టరు కానీ సంవత్సరం అయిపోయినాక ఎక్కువలు పెట్టచ్చు. అందుకని ఇద్దరికి కలిపి నానమ్మకి తాతయ్యకి పెడుతుంది. బట్టలు నాయనమ్మకి చీర, తాతయ్యకి పంచాలు టవల్ పెట్టింది. అమ్మ గారెలు రెడీ చేస్తుంది. వంట అంతా అయిపోయింది, ఇంక నాన్న పూజ చేసుకోవాలి. అయితే అదిగో చూడండి, మా అమ్మ గారెలు చేస్తుంది. మా అమ్మ చాలా శుభ్రం, అసలు జిడ్డు అంటకుండా పక్కన పెట్టుకుంది అనమాట. హాయ్ చెప్తుంది చూడండి. అన్నీ రెడీ చేసాము. అన్నం, పప్పు, గోంగూర పులుసు కూర, చారు అన్నీ రెడీ చేసింది అమ్మ. పులిహోర, శనగబేళ పాయసం చేసింది. శనగబేళ పాయసం మా రాయలసీమలో ఫేమస్ అనమాట. మా తాతయ్యకి చాలా ఇష్టమని అమ్మ చేసింది. అదిగోండి అన్నము, తర్వాత శనగబేళ పరమాన్నం బొంబాయి రవ్వతో చేస్తారు. ఇది అందరికి తెలియదు, రాయలసీమ సైడే తెలిసిద్ది. చాలా టేస్ట్ ఉంటుంది. పచ్చిశనగపప్పు బొంబాయి రవ్వ వేస్తారు. అది గోంగూర పులుసు కూర, టమాటా పచ్చడి, వట్టిపప్పు చేసింది. చారు పెట్టింది అమ్మ. అదిగోండి వట్టిపప్పు, టమాటా పచ్చడి కూడా చేసింది. అదిగోండి టమాటా పచ్చడి అన్నీ రెడీ చేసి దేవుడి దగ్గర పెడితే ఇంక నాన్న కొబ్బరికాయ కొట్టి పూజ చేశారు. చారు కూడా పెట్టింది అనమాట. ఇంకా అమ్మ గారెలు వేస్తుంది. అంతా రెడీ అయిపోయింది వంట. మా నాన్న చాలా కష్టపడేవాడండి. మా నాన్నకి చిన్నప్పుడే బాధ్యత పడింది. అమ్మకి 15 ఏళ్ళకే పెళ్ళైతే, 15 కాదు 13 ఏళ్ళకి పెళ్ళైంది అమ్మకి. అమ్మ లేదు, చనిపోయింది. 10 ఏళ్ళప్పుడే చనిపోతే 15 ఏళ్ళకి పెళ్లి చేశారు అమ్మకి నాన్నకి. అయితే వాళ్ళ పెళ్ళై ఇప్పుడు 52 సంవత్సరాలు. అదిగోండి నాన్న పూజ చేస్తున్నారు. నాన్న చాలా కష్టపడతాడండి. అప్పుడు ఎలక్ట్రికల్ పని నేర్చుకొని చేసేవాడు అనమాట. తర్వాత కొన్ని రోజులు సినిమా హాల్లో కూడా బుకింగ్ దగ్గర టికెట్స్ ఇచ్చే దగ్గర ఉండేవాడంట. నేను చిన్నప్పుడు. తాతయ్య చాలా సంపాదించాడు, అన్నీ పోగొట్టుకున్నారు. నేను పుట్టినప్పుడే డాబా ఇల్లు మాది. కానీ మా నాన్న వాళ్ళకి వచ్చేసరికి అంతా పోయింది. ఆ ఇల్లు ఒక్కటే మిగిలింది. అన్నీ ఇబ్బందులు వచ్చి ఇదయినాయి. కానీ నాన్నకు బాధ్యత పడింది. పెదనాన్న ఇల్లరికం వెళ్ళిపోయాడు, చిలకలూరిపేట. నాన్న రెండో ఆయన అనమాట. ఏడుగురు అన్నదమ్ములు వీళ్ళు, ముగ్గురు అత్తయ్యలు ఉంటారు. అయితే ఆయన ఇల్లరికం తీసుకెళ్తే నాన్న తర్వాత ఇంకో బాబాయ్ కూడా వాళ్ళకు ఒక్కతే కూతురని వాళ్ళు మాచర్ల వెళ్ళిపోయాడు బాబాయి. ఇంకా నాన్న మీద బాధ్యత అనమాట. నలుగురు తమ్ముళ్ళు, ఒక ఇద్దరు అత్తలకి అప్పుడు పెళ్ళిళ్ళు అయిపోయినాయి. ఇద్దరు పెదనాన్నకి బాబాయికి అయిపోయింది. నాన్న మీద బాధ్యత పడింది. అమ్మని, నాన్నని, నలుగురు తమ్ముళ్ళని, చెల్లిని, ఇంతమంది, మళ్ళీ మేము ముగ్గురం, మమ్మల్ని అందరినీ చూసుకోవాలి నాన్న. చూసుకోండి ఎంతమంది ఉన్నారో.
వీళ్ళందరి కోసం నాన్న చాలా కష్టపడ్డాడు. ఆ రోజుకి ఆ రోజుల్లో ఎంత 10 రూపాయలంట, 10 రూపాయలు 20 రూపాయలు తెస్తే అప్పటికప్పుడు అన్నం వండుకొని తినేవాళ్ళంట. అసలు చాలా కష్టాలు పడ్డారు. అమ్మ కూడా నాన్నకు దొరకడం అదృష్టం అని డైరీలో రాసుకున్నాడు నాన్న. అమ్మ కూడా ఇంతమందిని మరుదుల్ని, అత్తని, మామని, పిల్లల్ని అందరినీ చూసుకుంది. మా నాయనమ్మ కూడా మా అమ్మకి బాగానే చూసుకునేది. అందుకనే ఆమెకు తగ్గట్టు కోడలు కూడా బాగానే చూసుకునేది. పిల్లల్ని, మరుదుల్ని బాధ్యతగా చూసుకుంది. అందరి పెళ్ళిళ్ళు చేశారు. మా ఇంటికి వచ్చి మాచర్ల వచ్చాము మేము. బాబాయ్ వాళ్ళ భవిష్యత్తు కోసం మాచర్ల అక్కడ ఏం పనులు ఉండవని దోర్నాల నుంచి మాచర్ల వచ్చేసారు. మాచర్ల వచ్చాక గుమస్తాలుగా పెట్టి అట్లాగే ఉన్నారు. వాళ్ళకి పెళ్ళిళ్ళు అందరికి చేశారు నాన్నోళ్ళే. కానీ నాన్న చాలా కష్టజీవండి. డబ్బు అయితే సంపాదించుకోలేదు కానీ అమ్మా నాన్న మంచితనం అయితే సంపాదించుకున్నాడు. పలానా నాగేశ్వరరావు గారు జ్ఞానాంబ అంటే మంచి పేరు. అమ్మ అందరికీ తలలో నాలుగుగా ఉండిద్ది అనమాట. చాలా బాగా కష్టజీవి అమ్మ. మేము చిన్నప్పటి నుంచే గ్రైండర్ వేసేది, పొలం వెళ్ళేది చిన్నప్పుడు. మేము చిన్నప్పుడు అట్లా కష్టపడతానే ఉన్నారు. ఇప్పటికి కూడా అమ్మ గ్రైండర్ వేస్తుంది, ఎప్పుడు అట్లా ఉండరు. నాన్న కరెంటు పని చేసేవాడు అనమాట. మమ్మల్ని చేతనైన వరకు చదివించి నాకు మేనత్త కొడుకు ఇచ్చారు. మా తమ్ముడికి మేనత్త కూతుర్ని చేసుకున్నాం, చిన్న మేనత్త కూతుర్ని. మా చెల్లిని బయట ఇచ్చాము. అందరం బాగానే ఉన్నాము. మా అమ్మ మా నాన్న దీవెనల వల్ల మేము హ్యాపీగానే ఉన్నాము అనమాట. అయితే డబ్బు అయితే సంపాదించుకోలేకపోయారు. కానీ అండి జీవితంలో డబ్బే ముఖ్యం కాదు కదా. మా నాన్న మాత్రం చాలా కష్టపడేవాడు. అందరినీ బాధ్యతగా చూశాడు. ఆయన మంచితనమే ఆయనకి శ్రీరామ రక్ష. అదే మా పిల్లలకి కూడా కాపాడుతుంది, మమ్మల్ని కూడా. మేము ఎప్పుడు అదే అనుకుంటాం. మంచి వంశంలో పుట్టాము, మంచి తల్లిదండ్రులు, మంచి కులంలో పుట్టాము, మంచి వంశంలో పుట్టాము. అసలు అంతా మేము వీరశైవులం కదా, మా కులం కూడా గొప్పదే. కులం గురించి చెప్పకూడదు కానీ చాలా గొప్పది. ఓకేనండి.